హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఆదివారం రోజు సాయంత్రం ఆరు గంటల నుండి ఏడు గంటల మధ్యలో బెల్లంతో ఇలా చేస్తే అక్కడ పడవేయండి చాలు, అప్పులు కూడా తీరిపోతాయి, భూములు బంగారం కొనుక్కునే అవకాశాలు వస్తాయని, మంచి యోగాలు వస్తాయి. కాబట్టి ఆదివారం రోజు బెల్లంతో తప్పకుండా ఈ పరిహారం చేయండి. చాలా మంచి రిజల్ట్ వస్తుంది, మంచి ఫలితం వస్తుంది. ఈ ఫలితాన్ని చూసి మీరే ఆశ్చర్యపోతారు అని సిద్ధశాస్త్రం చెప్తుంది. ఆదివారం రోజు బెల్లంతో ఎలా ఏం చేయాలి? భూములు కొనుక్కునే యోగం వస్తుంది, బంగారం కొనుక్కునే యోగాలు కూడా వస్తాయి, రామరాజ్యాన్ని అనుభవిస్తారు. బెల్లం పరిహారం చాలా విశేషమైనది. బెల్లంతో ఎటువంటి పరిహారం చేసినా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. బెల్లం చాలా పవిత్రమైన పదార్థం, చాలా శుద్ధం కలిగి పదార్థం. అందుకే దేవుడికి ఏ నైవేద్యం చేసినా బెల్లంతోనే చేస్తారు. బెల్లంతో చేసిన నైవేద్యానికి అధిక ప్రాధాన్యతను ఇస్తారు. ఎందుకంటే బెల్లంతో ఆ పవిత్రమైన పవిత్రత ఉంటుంది. ఇటువంటి బెల్లంతో ఆదివారం రోజు కనుక పరిహారం చేస్తే జీవితంలో ఉండే అన్ని రకాల సమస్యలు పోతాయి, భూములు బంగారం కొనుక్కునే యోగాలు వస్తాయి. ప్రతి మహిళ భూములు బంగారం కొనుక్కోవాలని కోరుకుంటూనే ఉంటారు. కానీ కొంతమంది దగ్గ ఎంత ప్రయత్నించినా కొనుక్కోలేరు, చేతిలో ధనం ఉండదు. ఒకవేళ ధనం ఉన్నా సరే ఏం ఆటంకాలు వచ్చి భూములు బంగారం కొనుక్కునే యోగాలు కూడా ఉండవు. బంగారం భూములు కొనుక్కోవడానికి కోరిక ఉంటుంది, కానీ అది కొనుక్కోలేం. ఆదివారం రోజు సాయంత్రం పూట బెల్లంతో ఒక్క పరిహారం చేయండి. మరి ఆ పరిహారం ఎలా చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు భూమి దానం చేస్తే ఎటువంటి ఫలితం ఉంటుందో తెలిపే పురాణ కథను విందాం. ఒక్కసారి దేవేంద్రుడికి దేవి అరుదైన ఉతబది భూదానం యొక్క గొప్పదనం గురించి విస్తరిస్తూ ఒక మా కథ చెప్పాడు. మానవ దేశంలో చాలా ఘోర నాగం ఉంది. అది సూర్యరశ్మి కూడా చొర్రని లేనంత దట్టమైన అడవి. ఒక పెద్ద ఋతుభవనం చెట్టు శాఖలంతో బాగా విస్తరించి ఉంది. ఆ వృక్షం ఏమైనా పక్షులకు జంతువులకు సమాన్ని కల్పిస్తూ కలకలలాడుతూ జలమయ శబ్దంతో పచ్చగా కన్నుల పండుగలాగా ఉంది. అడవి బోరిన చెట్టు కొమ్మలు తామరం అనే ఒక రామచిలుక పురాణం ఉండేది. అది ఆ చిలుక తన పిల్లలకు ఆహారం పెట్టేది. తామర పువ్వు పిల్లలకు వడ్ల గింజలు ముక్కుతో తినిపించుతూ ఉండేది. ముక్కుతో వడ్ల గింజలు వేసి పిల్లల నోటికి పెట్టేది. తామర ఇలా పెట్టేటప్పుడు కొన్ని గింజలు అనేవి కింద పడి అవి క్రమంగా చిన్న వరి పేరులాగా మొదలయ్యాయి. ఒకరోజు అక్కడ సరిపోక పచ్చగడ్డి దొరకక ఆవు ఆకలి దప్పికలతో ఆకలి కోసం ఆ వృక్షం దగ్గరికి వచ్చింది. ఆ తా మొక్క నుండి జారిన వడ్ల గింజలు ఏరును చూసి సంతోషించి ఆశ్చర్యంగా తృప్తిగా తిని వెళ్ళింది. ఆ తరువాత ఆ గోవు తినగా మిగిలిన ఆ గడ్డితో ప్రప యాజ్ఞాలు చేసే దైవములు తామర పువ్వు మహాపుణ్యం వచ్చింది. ఇలా మహాధర్మం చేశాక ఎంతో చేసినంత సకల దానం అధికంగా ఒక ధర్మాత్ముడైన విష్ణుకి జన్మించి ఓ వ్యాపారి అయిన అధికుడికి పూర్వజన తృప్తి ఉంది. జ్ఞాన జ్ఞానంగా తన ముక్కు నుండి జారిపడిన ధాన్యం గురించి మొలకెత్తిన గోవు పవిత్రత ఈ సంఘటన ఉపయోగించుకున్నట్లయితే మనం ఇంత ఫలితం వస్తుందా తెలియక ఎన్నో ఘోరమైన మంచిలాగే భూములు పండించే దానం చేస్తాను అని పుణ్య ఫలితాలతో ఈ భూసలోకంలో అనుభవించే కా విష్ణులోకం చేరుకున్నాడు. కథలో నీతి ఏమిటి అంటే సమస్త సంపూర్ణమైన ఫలవృక్షం ఆయన భూమిని భక్తితో సత్పురుషులకు దానం చేస్తే వారికి పరలోకంకు తెలియక తన భూమిలోని పేరు ఇతరులకు ఉపయోగపడుతునేందుకు వాడుకుంటే ఇంత పుణ్యం వస్తే ఇక జ్ఞానపూర్వకంగా ఫలితం వృక్షం ఉన్న భూమికి అర్జునుడికి దానం చేస్తే ఎంత ఫలితం వస్తుందో ఆ పరమేశ్వరుడికే తెలుసు. ఇక వీడియోలోకి వస్తే ఆదివారం రోజు చక్కగా ఒక కుంద బెల్లం తీసుకోండి. అంటే అర కేజీ కానీ కేజీ కానీ బెల్లం ఉంటుంది కదా, మార్కెట్ కేజీలో అర కేజీ బెల్లం కుందం దొరుకుతూ ఉంటుంది. ఈ రెండింటిలో ఏదో ఒకటి తెచ్చుకోండి. తెచ్చుకొని ఆదివారం రోజు సాయంత్రం ఆరు గంటల నుండి ఏడు గంటల మధ్యలో కాళ్ళు చేతులు కడుక్కొని చక్కగా బెల్లం కుందిని తీసుకోండి. అలాగే కొంచెం కుంకుమను కూడా తీసుకొని ఆ కుంకుమతో నూనెలో కలిపి పేస్ట్ లాగా తయారు చేయండి. ఆ తర్వాత ఒక పుల్లను తీసుకొని ఆ పుల్ల సహాయంతో బెల్లం మీద మీ కోరికను రాయండి. ముందు మీ పేరు రాసి ఆ తర్వాత కింద కోరికను రాయండి. భూములు కావాలి లేదా నేను భూములు కొనుక్కోవాలి అనే ఉంటుంది కదా, బంగారం కొనుక్కోవాలి లేదా మేము ఇల్లు కట్టుకోవాలి, అపార్ట్మెంట్స్ కొనుక్కోవాలి అని ఇలా మీకు ఏ కోరిక ఉంటే ఆ కోరికను రాయండి. నేను గుర్తు పెట్టుకోండి, కేవలం ఒక్క కోరికను మాత్రమే రాయండి. మీ పేరు తర్వా రాసిన తర్వాత ఆ బెల్లం ముక్క మీద ఎక్కడైనా సరే చెట్టు మొదట్లో పడవేయండి. అంటే పొలాల దగ్గర ఉండే చెట్లు కాదు, పిచ్చి పిచ్చిగా పెరుగుతూ ఉంటాయి కదా, అలా ఉండే చెట్టు మొదట్లో ఎవరు తిరగని కంపల్లాగా చెట్లు పెరుగుతాయి కదా, అట్లాంటి చెట్ల దగ్గర పడవేయండి. చెట్టు దగ్గర బెల్లం పడవేయండి. ఇలా ఆదివారం రోజు సాయంత్రం చీకటి పడిన సమయంలో ఆరు గంటల నుండి ఏడు గంటల మధ్యలో ఇలా చెయ్యండి. బెల్లాన్ని పడవేసి ముందు మూడు సార్లు మీ కోరికను చెప్పుకోండి. భూములు కొనుక్కోవాలి, బంగారం కొనుక్కోవాలి అని కోరిక ఉంటుంది కదా, ఆ కోరికను చెప్పుకొని పడవేయండి. ఖచ్చితంగా త్వరలోనే మీరు కోరుకున్నది జరుగుతుంది. కాబట్టి మీరు కూడా రేపు ఆదివారం బెల్లంతో ఈ పరిహారం చేయండి. కోరుకున్నది కొనుక్కొని ఆనందంగా జీవించండి. రేపు ఆదివారం రోజు ఈ రెండింటిని కలిపి గుమ్మం పైన దగ్గర చల్లండి చాలు. మీ కష్టాలు, అప్పులు, బాధలు తీరిపోతాయి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఆదివారం అనేది చాలా పవిత్రమైన రోజు. సూర్యశక్తి అధికంగా ఉండే రోజు. మా ఇంట్లో బాగా కష్టాలు వస్తూ ఉన్నాయి, విపరీతంగా ఆర్థిక సమస్యలతో సతమతమైపోతూ ఉన్నాము అని బాధపడిపోతూ ఉంటారు. వారందరూ కూడా ఖచ్చితంగా ఆదివారం రోజు ఈ రెండింటిని కలిపి గుమ్మం దగ్గర చల్లండి. మీకు ఉన్న కష్టాలు, దరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మరి ఆదివారం రోజు గుమ్మం దగ్గర ఏం చల్లాలి, ఏం చల్లితే కష్టాలు, సమస్యలు అన్నీ తీరిపోయి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఆదివారం అంటే సూర్య భగవానుడికి ఎంతో ప్రీతికరమైన రోజు. ఆదివారం రోజు గుమ్మం మీద ఇది చల్లితే మీ కష్టాలు, బాధలు అన్నీ కూడా తీరిపోయి మీ దశ మారిపోతుంది అని పండితులు చెప్తూ ఉన్నారు. హిందూ సాంప్రదాయంలో గుమ్మానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఎందుకంటే గుమ్మాన్ని దైవ స్వరూపంగా భావిస్తాం. దైవ శక్తులకు ఇంట్లోనికి రావాలి అంటే గుమ్మం ద్వారానే వస్తారు. అట్లాంటి గుమ్మం దగ్గర ఆదివారం రోజు ఈ పరిహారం చేయటం వలన మీ జీవితం మారిపోతుంది అని puranalu చెప్తూ ఉన్నాయి. ఆదివారం రోజు పరిహారం చేయటం వలన కష్టాల నుండి సులభంగా బయటపడవచ్చు. అంతేకాదు, విపరీతంగా మిమ్మల్ని ధనం వెతుక్కుంటూ ఆకర్షిస్తుంది, డబ్బు వస్తుంది. ధనానికి సంబంధించిన ఎట్లాంటి సమస్యలైనా సరే మీరు సులభంగా బయటపడగలుగుతారు. అప్పుల బాధల నుండి బయటపడగలుగుతారు. అప్పులు తీర్చేస్తారు. చాలామంది అనేక రకాల సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. జీవితం అన్నాక అనేక రకాల సమస్యలు వస్తూనే ఉంటాయి. ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, అప్పుల బాధలు, ఇలా అనేక రకాల సమస్యలు ఎదురవుతూనే ఉంటాయి. ఇలా సమస్యల నుండి రావడానికి ప్రధానమైన కారణం నెగిటివ్ ఎనర్జీ. నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో ఉంటే రకరకాల సమస్యలు వస్తూనే ఉంటాయి. పిల్లలు ఆరోగ్యంగా పాడైపోవడం, ఇంటి యజమాని రోగం బారిన పడడం, ఇంట్లో ఎవరికి ఎప్పుడూ కూడా తలనొప్పి రావడం, ఇంట్లో ఉండాలి అంటే చికాకుగా అనిపించడం, ఏ పని చేయబుద్ధి కాకపోవడం, ఏ పని చేయాలి అనే ధ్యాస లేకపోవడం, ఇవన్నీ కూడా నెగిటివ్ ఎనర్జీ. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉందని తెలియజేసే సంకేతాలు. ఈ నెగిటివ్ ఎనర్జీ పోవాలి అంటే ఖచ్చితంగా ఈ పరిహారం చేయాలి. ఈ పరిహారం చేయటం వలన మీ ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ పూర్తిగా పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఆరోగ్య సమస్యలు, తలనొప్పి, చికాకు అన్నీ కూడా తొలగిపోతాయి. ఆదివారం రోజు ఉదయం ఐదు గంటల నుండి ఆరు గంటల మధ్యలో సూర్యుడు రాకముందే ఈ పరిహారం చేయాల్సి ఉంటుంది. ఏమీ లేదు, ఆదివారం రోజు ఒక చిన్న గ్లాస్ స్వచ్ఛమైన నీరు తీసుకోండి. వెండి గ్లాసు, రాగి గ్లాసు, స్టీల్ గ్లాసు, ఇదే ఏదో ఒక గ్లాసు తీసుకోండి. తీసు ఏ గ్లాస్ తీసుకున్నా పర్వాలేదు. ఏదో ఒక గ్లాసును తీసుకొని అందులో తీసుకున్న వాటర్ని కొంచెం పోయండి. కర్పూరం వేయండి. కర్పూరం పొడిని చేసి వేయండి. పచ్చకర్పూరాన్ని తీసుకోండి. పచ్చకర్పూరం లేని వారు మామూలు కర్పూరం అయినా సరే, లేకపోతే కర్పూరం బిళ్ళను అయినా సరే పొడిలాగా చేసి కలపండి. దీంతోపాటు మీ ఇంట్లో అత్తరు ఉంటే అత్తరు, కూడా ఈ రెండు చుక్కలు అత్తరుని ఈ నీటిలో కలపండి. ముఖ్యంగా మల్లెపూల వాసన వచ్చే అత్తరు కానీ లేదా గులాబీ పూల వాసన వచ్చే అత్తరు కానీ కలిపితే చాలా మంచిది. అసలు అత్తరు దగ్గర లేకపోతే రోజ్ వాటర్ కొంచెం కలపండి. ఇలా వీటిని కలిపిన తర వేసిన తర్వాత ఈ నీటిని బాగా మిక్స్ చేసి ఆ నీటిని ఒక బిర్యానీ ఆకుతో సహాయంతో గుమ్మం మీద చల్లండి. చల్లడం అంటే జారి పడేలాగా చల్లడం కాదు, బిర్యానీ ఆకు సహాయంతో క్షీణించండి. డోర్ మీ గుమ్మం మీద క్షీణించండి అంటే చల్లండి. ఆ తర్వాత మీ ఇంట్లో అన్ని గదుల్లో మూల మూలల్లో కూడా ఈ నీటిని చల్లండి. ఆదివారం రోజు ఇలా చేయటం వలన మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా పోతుంది, పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. మీ ఇంట్లో ఉన్న సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇంట్లో ఆ వారికి పదే పదే తలనొప్పి రావటం, అనారోగ్యం చేయడం, ఇంట్లో ఉండాలనిపించకపోవడం, చికాకుగా అనిపించడం, ఇట్లాంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. ఎనర్జీ బాగా పెరుగుతుంది, పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఆదివారం రోజు ఈ పరిహారం చేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మీకు ఉండే ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా ఎవరైతే మేము ఎంత ప్రయత్నించినా అప్పులు తీర్చలేకపోతున్నాం అని ఎప్పుడు దిగులుగా ఉంటారో అట్లాంటి వారందరూ కూడా పరిహారం చేశారంటే చాలా చక్కటి ఫలితం అనేది వస్తుంది. మరి తెలుసుకున్నారు కదా, రేపు ఆదివారం రోజు గనక ఈ నియమాలను పాటించి సంతోషంగా జీవించండి. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక మీ అందరికీ ధన్యవాదములు.